నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. A K ninety seven, A K forty seven కాదు, ఏకే నైంటీ సెవెన్ ఈ కథ పేరు. ఇంతకీ ఈ కథ ఏమిటి అంటే, పెదరాయుడు చినరాయుడు బావ బామర్దులు వీళ్ళు ఒక సినిమా తీద్దామని ప్లాన్ చేస్తారు. సరే, స్ట్రైట్ సినిమాకి వెళ్ళడం ఎందుకు, డైరెక్ట్గా ముందు అనుభవం కోసం ఒక డబ్బింగ్ సినిమా తీద్దాము అనుకుంటారు. మరి ఆ డబ్బింగ్ సినిమా తీశారా లేదా, తీస్తే ఎలా వచ్చింది, ఆ ఉదంతం ఏంటో ఈ కథలో తెలుసుకుందాం. స్టార్ట్ చేద్దామా? టెలిఫోన్ మోగింది. ఆపరేటర్ ఫోన్ ఎత్తి, yes sir, may I help you, please tell the message అంది. అవతల ఫోన్లో, చూడమ్మాయ్, నాకు ఇంగ్లీష్ బొత్తిగా రాదు, నా బామ్మర్ది చినరాయుడికి ఓ వార్త పంపించాల, మీదేదో కంపెనీ ఈ మధ్య తెలుగులో కూడా కబుర్లు అందిస్తున్నారని విని ఇది కొన్నాం. Sorry sir, I'm extremely sorry. అదిగో మళ్ళీ అదే ఇంగ్లీషు. ఓ సార్ రీ క్షమించండి, మీ మెసేజ్ చెప్పండి. అలా అన్నావు బాగుంది, రాసుకో. శ్రీరాములు అని పైన హెడ్డింగు పెట్టి, ప్రియమైన బామ్మర్ది చినరాయుడికి ఉభయ కుశలోపరి. క్షమించండి సార్, ప్రస్తుతానికి మాది తెలుగులో సింగిల్ లైన్ పేజరే సార్, లైన్లు కూడా కదలవు, కొంచెం బ్రీఫ్గా అంటే క్లుప్తంగా చెప్పండి. ఇక్కడ పేజర్ అని వచ్చింది కదండి. పేజర్ అంటే ఒకప్పుడు అంటే మొబైల్ ఫోన్స్ వాడుకలో రాని టైంలో పేజర్ అని ఒక చిన్న ఇలా ఉండేది. అది ఎక్కడ పడితే అక్కడ మొబైల్ లాగే తీసుకెళ్ళిపోవచ్చు కాబట్టి ఓన్లీ మెసేజెస్ కోసం వాడేవారు అనమాట. ఓకే, ఇన్స్టెంట్ మెసేజెస్కి వాడేవారు. సో అది ఇక్కడ ఉటంకించారు రచయిత. సూడు పేజరమ్మాయి, ఒక్కో లైన్కి ఒక్కో ఫోను చేసి చెప్పడం కుదరదు, కావాలంటే ఎక్కువ డబ్బులు ఇచ్చుకో, వర్తమానం పంపేటప్పుడు కాస్త మంచి మర్యాద ఉండాల. ఆపరేటర్ నీరసంగా, సరే చెప్పండి సార్ అంది.
ఆ ఉభయ కుశలోపరి మన పెద్దాడితో కాలం జరిగిపోతోంది అనే సినిమా తీయాలనుకుంటున్నాను, వెంటనే బయలుదేర్రా. రాసుకున్నావా? ఎస్ సార్, వెంటనే పంపిస్తాను, నంబర్ చెప్పండి అని నోట్ చేసుకుని ఫోన్ పెట్టేసింది. పేజర్ డిస్ప్లేలో పట్టినంత మేర ఆ మెసేజ్ ఆరు భాగాలుగా తయారైంది. మెసేజ్ పంపించి తర్వాత ఆ మెసేజ్ రికార్డు బుక్లో లైన్ బై లైన్ రాసి పెన్ను అవతల పడేసి వెక్కి వెక్కి ఏడ్చింది. చుట్టూ ఉన్న స్టాఫ్, మిగతా ఆపరేటర్లు ఏమైంది సుగుణ అంటూ దగ్గరకొచ్చారు. సుగుణ ఏం మాట్లాడకుండా లేచి ఓ దృఢ నిశ్చయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఐదవ అంతస్తులో ఉన్న ఆ ఆఫీసు బాల్కనీలోంచి దూకబోయింది. ఆమె ప్రయత్నాన్ని ముందుగానే పసిగట్టిన ఇద్దరు కొలీగ్స్ వేగంగా వెళ్లి ఆమెను ఆపారు. నీకేమైనా మతిపోయిందా? రిటైర్ అయిన తండ్రి, జబ్బుతో ఉన్న తల్లి, పెళ్లి కావాల్సిన అక్కలు ఉండి నువ్వీ అఘాయిత్యానికి పాల్పడితే వాళ్ళేమైపోతారు అంటూ బలవంతంగా కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్లు తాగించారు. పది నిమిషాల తర్వాత ఎండీ క్యాబిన్లో ఉంది సుగుణ. ఏమమ్మా ఏమైంది అడిగాడాయన అనునయంగా. సుగుణ కళ్ళొత్తుకుంటూ నేను ఈ ఉద్యోగం చేయలేను సార్ అంది తలొంచుకుని. ఏమ్మా జీతం చాలటం లేదా? ఇంక్రిమెంట్ కావాలా? అదేం కాదు సార్, పేజర్ మెసేజ్లు రిసీవ్ చేసుకోవటం, వాటిని రికార్డులో రాయటం ఇబ్బందిగా ఉంది. ఎండి ఇబ్బందా? కాస్త వివరంగా చెప్పు అన్నాడు ఆశ్చర్యంగా. సుగుణ ఏదో చెప్పబోయి, చెప్పటం కష్టం సార్, రికార్డు చేసిన మెసేజ్లు మీరే చూడండి అని వెళ్ళి రికార్డు బుక్కు తెచ్చిచ్చింది. ఎండి పేజీలు తిరగేశాడు. ఇందాక సుగుణ రాసిన మెసేజ్ ఇది: శ్రీరాములు ప్రియమైన బామ్మ స్లాష్ రిది చినరాయుడికి ఉభయ స్లాష్ కుశలోపరి మన పెద్దోడి తోక స్లాష్ లంజరిగిపోతోంది అనేసి స్లాష్ నిమాతీయాలనుకుంటున్నాను స్లాష్ వెంటనే బయలుదేరి రా స్లాష్ పెదరాయుడు. ఎండి ఇబ్బందిగా కదిలాడు. గత పది రోజులుగా వచ్చిన మెసేజ్లు చకచక పరిశీలించాడు. రాజకీయ ప్రత్యర్థులకి, కుటుంబ తగాదాలకు తమ తెలుగు పేజర్ బాగా ఉపయోగపడుతోంది తిట్టుకోవడానికి. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని తను ఊహించలేదు. అక్కడికి చైర్మన్ గారు చెప్పాడు, తెలుగువాడికి సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఎదుటివాడి తల్లిని ముందర స్మరించుకునే మాట్లాడటమో పోట్లాడటమో మొదలెడతాడని. ఆ పరభాషా చైర్మన్ గారు అలా అంటే తను పొంగిపోయాడు, మన తెలుగు వాళ్ళంటే ఎంత అది ఎంత ఇది అని.
నిట్టూర్చి, సరేలే అమ్మా, నిన్ను వేరే సెక్షన్లో వేస్తాలే, మెసేజ్లు తీసుకోవడానికి మగవాళ్లనే పెడతాను, నువ్వింటికెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపురా అన్నాడు. సుగుణ thanks చెప్పి వెళ్ళిపోయింది. Scene change. హఠాత్తుగా బుజ్జిగాడిని హీరోగా పెట్టి సినిమా తీయాలని ఎందుకనుకున్నావు బావా? వాడికి చెంచా కండగూడా లేదు. చినరాయుడి మాటలకి మధ్యలోనే అడ్డు తగిలాడు పెదరాయుడు. ఒళ్ళంతా ప్యాడింగులు వేయిద్దాంలే బావా అన్నాడు పెదరాయుడు. కానీ వాడికి ఓ ఫైటింగు రాదు అన్నాడు చిన్నరాయుడు. భలే ఓడివే, నిజం ఫైటింగులు ఎవడు చేస్తున్నాడు ఈ మధ్య, డూపును పెడదాం అన్నాడు పెదరాయుడు. కానీ వాడికి తిన్నగా నిల్చుని స్టైల్గా నడవడం కూడా రాదే అన్నాడు చిన్నరాయుడు. అంటే సూటు బూటు వేసుకుని టై కట్టుకుని స్టైల్గా ఉండే వాళ్ళందరూ హీరోలైపోతారా? మన ఇళ్లకు రోజుకో సేల్స్మెన్ రావడంలా బూజు దులుపుతామంటూ, కరెంటుతో అన్నం వండి పెడతామంటూ, మురికి గుడ్డలు ఉతికి పెడతామంటూ ఆళ్ల మిషన్లో అమ్మడానికి వచ్చే వాళ్ళంతా హీరోల కంటే ఏం తీసిపోయారు? అదీగాక ఈ రోజుల్లో వంకర టింకరగా గంతులేస్తూ నడిచేవాడే సినిమా హీరో. ఎన్ని సినిమాలు చూడ్డంలా మన ఆడి గొంతు పీలగా అటు మగ ఇటు ఆడా కాకుండా ఉంటుందే సందేహం వెలిబుచ్చాడు చిన్నరాయుడు. కొంతమంది హీరోల గొంతు ఇకారంగా ఉండి మరికొంతమందికి మన భాష రాక డబ్బింగులు చెప్పించుకోవటంలా ఆళ్లకంటే మనోడి పిస్టీజీ ఏం తక్కువ? అదీగాక మనోడికి తెలుగు సరిగ్గా రాదు, ఏ భాష రాదు. హాయిగా ఉలుకు పలుకు లేకుండా డబ్బింగులు చెప్పించుకుని నేషనల్ స్టార్ అవుతాడు. కానీ కనీసం ఓ వాన సాంగ్లో హీరోయిన్తో స్టెప్పులెయ్యాలన్నా మనోడి మొహంలో ఓ ఎక్స్ప్రెషను అని చినరాయుడు అంటూ ఉండగా మధ్యలోనే భళ్ళున నవ్వాడు పెదరాయుడు. ఈ రోజుల్లో వాన సాంగులో హీరోగాడి మొహం చూసేదెవరు బావా? బొంబాయి నుంచి మంచి మోడల్ని పిలిపించి హీరోయిన్ చేసేద్దాం. ఆ అమ్మాయి గుడ్డలప్పగించి డాన్స్ చేస్తూ ఉంటుంది, అంతా గుడ్లప్పగించి దాన్నే చూస్తూ ఉంటారు. ఇక ఎక్స్ప్రెషన్ అంటావా, మొన్నేంటి ఇంగ్లీష్ సినిమా చూసాం, ఆ హీరో పేరు ఆ ఆర్నాల్డ్ స్కావెంజర్. స్కావెంజర్ కాదు బావా, స్క్వాజ్నెగర్. ఎవరోలే గాని ఆడి మొహంలో ఓ ఫీలింగు గాని, ఓ నవ్వు గాని, ఓ ఏడుపు గాని ఉందా? మరి ఆడు హిట్టవలా? అసలు అవన్నీ వదిలేయి బావా, మన బుజ్జిగాడికి అన్నిటికీ మించిన ఒకే ఒక అర్హత ఉంది. ఆడు నాలాంటి ప్రొడ్యూసర్ కొడుకు అవటమే. ఆణ్ణి హీరోగా పెట్టి అదే పనిగా సినిమాలు తీసి వదిలితే జనం చూడక చస్తారా? కొన్నాళ్ళకి ఆళ్లే అలవాటు పడిపోతారు తేల్చి చెప్పేశాడు పెదరాయుడు. చిన్నరాయుడు నిట్టూర్చాడు. సరే బావా, నీ ఇష్టం, కానీ నాదో చిన్న సలహా. మన బుజ్జిగాడితో స్ట్రెయిట్ సినిమా తీసే ముందర ఓ డబ్బింగు సినిమా తీద్దాం. ఈ మధ్య చూస్తూనే ఉన్నావు కదా, తెలుగు సినిమాల కంటే తెలుగులోకి డబ్బింగ్ అయిన సినిమాలే శతదినోత్సవాలు చేసుకుంటున్నాయి. పెదరాయుడు రెండు నిమిషాలు ఆలోచించాడు.
సరే బావా, నువ్వు చెప్పినట్టే చేసేద్దాం. నువ్వన్నట్టు ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు డైరెక్ట్ తెలుగు సినిమాలని ఏకే ఫార్టీ సెవెన్ లాగా టపటపా పేల్చి పారేస్తున్నాయి. ఏమో మనం తీయబోయేది ఏకే నైంటీ సెవెన్ అవ్వొచ్చుగా. అవును బావా, అనువాద కథా చిత్రాల ninety seven, A K ninety seven అన్నాడు చిన్నరాయుడు. Scene change. Railway స్టేషన్లో చిన్నరాయుడు టికెట్ తీసుకుంటున్నాడు. ఏ ఊరికి టికెట్ తీసుకుంటున్నావు బావా అడిగాడు పెదరాయుడు. డబ్బింగ్ సినిమా తీయాలంటే మద్రాసే పోవాలి కదా బావా అన్నాడు చిన్నరాయుడు. మద్రాసేమిటి, చెన్నై అనాలట, పొద్దున పక్కింటి రెడ్నాయుడు గారు చెప్పారు. అదేలే బావా, చెన్నై. పోనీ ముంబై పోదామా? హిందీ నుంచి తెలుగులోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి డబ్బింగ్ చెయ్యాలంటే ముంబై బెస్ట్. అప్పటికప్పుడు ఆలోచన వచ్చి చెప్పాడు చిన్నరాయుడు. ముంబై ఏంటి? ఆశ్చర్యపోయాడు పెదరాయుడు. అదే బావా, బొంబాయి. పెదరాయుడు సాలోచనగా అన్నాడు. మదరాసు చెన్నై, బొంబాయి ముంబై. వాళ్ళంతా ఆలోచన చేసి పేర్లు పెడితే మనం మాత్రం తక్కువ తిన్నామా? సికిందరాబాదుని సిక్కెయ్ అని, హైదరాబాద్ని భాగ్యనగరం అంటారు కాబట్టి బొగ్గెయ్ అని పెడితే పోలా? లేదా హైదరాబాదుని సికింద్రాబాదుని కలిపి బాదే అందామా? చిన్నరాయుడు ఇబ్బందిగా, మనకెందుకులే బావా, మద్రాసులో నాకు తెలిసిన మంచి డబ్బింగ్ రైటర్ ఉన్నాడు, అతని దగ్గరకు పోదాం అన్నాడు. Scene change. కోడంబాక్కంలో ఓ త్రీ స్టార్ హోటల్లో దిగి డబ్బింగ్ రైటర్కి ఫోన్ చేస్తే ఫలానా థియేటర్లో ఉన్నాడని తెలిసింది. ఇద్దరూ అక్కడికి వెళ్లారు. డబ్బింగ్ రైటరు వీళ్ళని సాదరంగా ఆహ్వానించాడు. ప్రస్తుతం తమిళ్ టు తెలుగు తీస్తున్నాడట. లోపల ఎడిటింగ్ వర్క్ జరుగుతోందట. ఓ అరగంట దాకా ఫ్రీ అన్నాడు. చిన్నరాయుడు చెప్పాడు, ఇలా ఓ డబ్బింగ్ సినిమా తీద్దామని ఉందని, ఏదైనా లేటెస్ట్ తమిళ సినిమా బావుందంటే చెప్పమన్నాడు. డబ్బింగ్ రైటర్ ఈ మాట వినగానే ఆనందంతో ఇద్దరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మీరు మంచి సమయానికి వచ్చారు, ఓ తమిళ సినిమా హౌస్ఫుల్ కలెక్షన్లతో ఆడుతోంది అని తమిళ సినిమా పేరు చెప్పాడు. ఆ అరవ టైటిల్ మాకు అర్థం కాదు కానీ తెలుగులో మంచి టైటిల్ చెప్పు డబ్బింగ్ రైటరు అన్నాడు పెదరాయుడు. ప్రేమ మైకం అని పెడదాం. అరే వా, వండర్ఫుల్, మీరు అడగంగానే వెంటనే స్ట్రైక్ అయింది ఈ టైటిల్ అని ఉక్కిరి బిక్కిరవుతూ అలా వెడుతున్న ఒకణ్ణి పిలిచి, అన్నా ఆర్ముగం ఇంగేవా, ఇప్పువే చాంబర్కి పోయిటి ఓరు నల్ల టైటిల్ రిజిస్టర్ పన్నిటివా, పేరు ప్రేమ మైకం అని పెదరాయుడితో ఓ ఐదు వేలు ఇలా పడేయండి, రాహుకాలం కూడా వెళ్ళిపోయింది, మంచి రోజు, టైటిల్ రిజిస్టర్ చేయిద్దాం అన్నాడు. పెదరాయుడు మొహం చిట్లించాడు. చూడు డబ్బింగ్ రైటరు, నీకు నచ్చగానే మాకు నచ్చేస్తుందా? డబ్బులెట్టే ప్రొడ్యూసర్ని నేను, కాస్త దూకుడు తగ్గించు. టైటిల్ బానే ఉంది గాని ఆ అరవ సినిమా కథ ఏంటో తెలియకుండా ఎలా ప్రామిసింగ్ చేయమంటావయ్యా అని ఆ వచ్చినతనితో చూడబ్బాయి ఆర్మృగం అన్నాడు.
ఆర్ముగం ఇల్లే సార్, ఆర్ముగం వినయంగా అన్నాడతను. సరేలే ఏదో ఒకటి, నువ్వెళ్ళు, నేను మళ్ళీ కబురు చేస్తాలే అని రైటర్ వైపు తిరిగి ముందు కథ చెప్పు అన్నాడు పెదరాయుడు. డబ్బింగ్ రైటరు చిన్నబుచ్చుకున్నాడు. నువ్వే ఇంత చిన్నబుచ్చుకుంటే ప్రొడ్యూసర్ని నేనెంత పెద్ద బుచ్చుకోవాలి? సరే మూడ్లోకి రా, కథ చెప్పు, కథ బావుంటే నిన్నే బుక్ చేస్తాం అన్నాడు పెదరాయుడు. డబ్బింగ్ రైటర్ మళ్లీ ఉత్సాహం పుంజుకున్నాడు. ఆర్ముగాన్ని వెళ్ళమని చెప్పి కథ చెప్పాడు. ఓ కాలేజీ అమ్మాయి. ఆ అమ్మాయిని ఐదుగురు ప్రేమిస్తూ ఉంటారు. ఐదుగురా? కొంపదీసి మహాభారతాన్ని సోషలైజ్ చేయలేదు కదా? సందేహం వెలిబుచ్చాడు పెదరాయుడు. చచా లేదు సార్, కథ వినండి. ఆ అమ్మాయి కాలేజీకి వెళ్తున్నప్పుడు ఒక హీరో ఆ అమ్మాయి నడిచినంత మేర పాదాల అడుగున మట్టి సేకరిస్తూ ఉంటాడు. ఆ మట్టంతా తీసుకెళ్లి తన రూంలో పోస్తూ ఉంటాడు. ఇదేం హాబీ? ఆడి రూంలో వాస్తు బాగోలేదా? వాయువ్యంలో మెరకపోయాలా? అడిగాడు పెదరాయుడు. కాదు సార్, వినండి. ఇంకో కాలేజీ స్టూడెంటు ఆమె తల్లో పూలు సేకరించి తన పుస్తకాల మధ్య దాస్తూ ఉంటాడు. పెదరాయుడు నిట్టూర్చాడు. కానీ వెర్రి వేయి విధాలు. తర్వాత మూడోవాడు కాలేజీ ఎగ్గొట్టి మారువేషంలో ఆమె ఇంట్లో చాకలాడుగా చేరి జీతం తక్కువైనా సరే కేవలం ఆ అమ్మాయి లంగాలు, ఓణీలు, చూడిదార్లు మాత్రమే ఉతుకుతూ ఉంటాడు. ఆ మూడేనా మిగతావి కూడా ఉతుకుతూ ఉంటాడా? సిగ్గు లేకపోతే సరి. ఈ సంగతి ఆ అమ్మాయి తండ్రికి తెలిస్తే ఈయన్ని ఉతికి ఆరేయడు అన్నాడు పెదరాయుడు. అక్కడే ఉంది గొప్ప పాయింట్. హీరోయిన్ ఫాదర్కి ఈ ఐదుగురు చేసే పనులు తెలుసు. తెలివిగా వాళ్ళని జీతం లేని సర్వెంట్స్ కింద వాడుకుంటూ ఉంటాడు. సంబడం బాగానే ఉంది. మిగతా ఇద్దరు పక్షులు? భలే, పక్షులు అని మీరంటే సడన్గా తట్టింది. ప్రేమ పక్షులు. ఇది కూడా రిజిస్టర్ చేద్దామా సార్? ఉద్విగ్నంగా అన్నాడు డబ్బింగ్ రైటరు. ముందు కథ చెప్పవయ్యా మగడా. నాలుగోవాడు ముసలాడు. అంటే ఓ యాభై ఏళ్లుంటాయిలేండి. ఆ కాలేజీలో లెక్చరరు. ఆయనకు పెళ్ళైన కొత్తలోనే భార్య పోయింది. ఈ అమ్మాయి లవ్వులో పడతాడు. క్లాసుకి కాస్త ముందుగానే వచ్చి స్టూడెంట్స్ వచ్చే లోపల హీరోయిన్ పర్మనెంట్గా కూర్చునే సీటుని శుభ్రంగా తుడిచి ఆ రుమాలుని భద్రంగా దాచుకుంటాడు. తిరిగి క్లాస్ అయిపోయి స్టూడెంట్స్ వెళ్ళిపోయాక కాసేపు తనివి తీరా ఆ సీటుని ముద్దాడి ప్రేమగా నిమిరి కళ్ళొత్తుకుని భారంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అంతేకాదు, క్లాసు మధ్యలో హీరోయిన్ని గంభీరంగా బ్లాక్ బోర్డ్ దగ్గరకు పిలిచి చాక్ పీస్తో ఒక ఈక్వేషన్ చేయమంటాడు. తర్వాత ఆమె వదిలేసిన చాక్ పీస్ ముక్కను ఎవ్వరికీ తెలియకుండా దాచిపెట్టుకుని ఇంటికెళ్ళి దాన్ని పొడి చేసి ఓ గ్లాసుడు నీళ్లలో కరగబెట్టి ఆ నీళ్లు తాగేస్తూ ఉంటాడు.
పెదరాయుడు మొహం వికారంగా పెట్టాడు. ఇక ఐదవ వాడు వీళ్ళందరికంటే ముందే ఆ అమ్మాయిని ప్రేమించి ఆ విషయం చెప్పటానికి ధైర్యం చాలక మధ్యలోనే చదువు మానేసి సొంతంగా ఓ బారు పెట్టుకుని రోజూ తాగి పొద్దున సాయంత్రం కాలేజీ గేటు దగ్గర ఓ కుక్కను నిమురుతూ కూర్చుంటాడు. సర్లే సర్లే, పాటలేమన్నా ఉన్నాయా? అన్నీ సూపర్ హిట్ సాంగ్స్ సార్. ఐదుగురు హీరోలకి ఐదు సోలో సాంగ్స్, హీరోయిన్కి రెండు సోలోలు, ఒక గ్రూప్ సాంగ్, ఐదుగురికి హీరోయిన్తో డ్రీమ్ సాంగ్స్, మొత్తం పదమూడు పాటలు. పదమూడు పాటలా? ఇక కథే ఉంటుందయ్యా సినిమాలో? కథేమీ లేదు సార్. ఆ పాటలకి కుర్రాళ్లతో పాటు ముసలాళ్లు కూడా థియేటర్లో గోల గోలగా డాన్సులు చేస్తున్నారు. ఐదుగురిలో ఓ హీరోను ముసలాడుగా పెట్టడం కూడా ఇందుకోసమే. సరే, చివరికి ఏమవుతుంది? ఐదుగురు హీరోలు హీరోయిన్ని వేరువేరు సందర్భాలలో రక్షిస్తారు. ఆ అమ్మాయికి తెలుస్తుంది ఐదుగురు తనని ప్రేమిస్తున్నారని. వెంటనే తన టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ పాత పేపర్ల వాడికి అమ్మేసి కనిపించిన ప్రతివాడి దగ్గర చెయ్యి చాచి అడుక్కుంటుందా? ఛ కాదు సార్, ప్రతివాడి దగ్గర చెయ్యి చాచి ఐదు వేళ్లలో ఒక వేలు పట్టుకోమని అడుగుతూ ఉంటుంది. అందరూ ఈమె ఎలాగైనా ఓ ఇంటిది కావాలనే సహృదయంతో తలో చెయ్యి వేసి తలో వేలు పట్టుకుంటూ ఉంటారు. హీరోయిన్కు ఎంతకీ లెక్క తేలదు. ఎంత ఎక్కువ మంది ఓ వేలు పట్టుకుంటే వాణ్ణి చేసుకుందామని. ఎన్నాళ్లు గడిచినా ఎవరిని కట్టుకోవాలో అర్థం కాదు. కూడికలు, తీసివేతలు, భాగాహారాలు చేస్తూ ఉంటుంది. చివరిలో విలన్ కుట్ర మూలంగా పెద్ద ఫైటింగ్ జరిగి గాయపడిన ఐదుగురిని ఓ ట్రాక్టర్లో పడేసి డ్రైవ్ చేసుకుంటూ దూర తీరాలకు వెళ్ళిపోతుంది. శుభం చెప్పటం ఆపాడు రైటర్. పెదరాయుడు నిస్సత్తువగా లేచి నిలబడ్డాడు. చిన్నరాయుడు వైపు చూసి గేటు వైపు నడవసాగాడు. చిన్నరాయుడు కూడా ఫాలో అయ్యాడు. వెనక నుంచి డబ్బింగ్ రైటర్ కేక పెట్టాడు, సార్ ఎక్కడికి వెడుతున్నారు? పెదరాయుడు చిన్నరాయుడితో అన్నాడు, బావా ఈరోజే రెండు టికెట్లు రిజర్వ్ చేయి. ఎక్కడికి బావా, బొంబాయికా? కాదు, దూర తీరాలకు. Scene change. బావా బామ్మర్దులిద్దరూ లగేజీ సర్దుకుంటున్నారు. డబ్బింగ్ పిక్చర్ తీయాలని ఆంధ్ర నుంచి వీళ్ళొచ్చినట్లు ఆ నోటా ఈ నోటా తెలిసి ఒక ప్రొడక్షన్ మేనేజర్ చనువుగా తలుపు తట్టి లోపలికొచ్చాడు. అతని పక్కనే ఓ ముప్పై ఏళ్ల వ్యక్తి ఉన్నాడు. నమస్కారములు సార్ అన్నాడు అవసరమైన దానికంటే ఎక్కువగా నవ్వేస్తూ. పెదరాయుడు ఎవరు నువ్వు అన్నట్టు చూశాడు. నా పేరు వేళాయుధం. ఇతను బొంబాయి నుంచి పని మీద వచ్చాడు. అక్కడ ఇంగ్లీషు పిక్చర్లకి హిందీలో డబ్బింగు స్క్రిప్టులు రాస్తూ ఉంటాడు. మన తెలుగువాడే సార్ అన్నాడు. అయితే ఏమిట్టా?
మీరు డబ్బింగ్ సినిమా చెయ్యాలంటే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చేయండి సార్, గొప్పగా హిట్ అవుతుంది. మావాడు మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాడు అన్నాడు. వచ్చిన వాళ్లను పొమ్మని అనలేక కూర్చోమని చెప్పి కాఫీలు తెప్పించాడు పెదరాయుడు. ఇప్పుడు చెప్పబ్బి, బొంబాయిలో ఎన్ని సినిమాలు డబ్బింగ్ చేశావు? డబ్బింగు మనిషిని అడిగాడు పెదరాయుడు. చాలా ఇంగ్లీషు సినిమాలు హిందీలోకి అనువాదం చేశాను సార్ అని సినిమాల లిస్టు చెప్పాడు. నువ్వేం అనుకోకు, నేను కొంచెం కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతా. ఓ ఇంగ్లీష్ సినిమా ఫ్యామిలీ టైప్ అయితే కుదరదు కదా, ఎవరూ చూడరు కదా ఇక్కడ. యాక్షన్ సినిమాలైతే అందరూ చూస్తారు కదా. సరే, పాయింట్కి వస్తాను. మరి అలాంటి సినిమాల్లో హీరో బోలెడు మంది విలన్లతో ఫైటింగ్ చెయ్యాల. అది కూడా మన సినిమాల్లో లాగా ఒంటి చేత్తో వంద మందిని మూతి మీద కొట్టి దవడ కింద కొట్టి అరగంట సేపు ఫైటింగ్ చెయ్యడు కదా. తనకో తన పెళ్ళానికో తన బిడ్డకో లేక దేశంకో అన్యాయం చేసిన వాళ్ళని మిషన్ గన్నుతో పేల్చి పారేయటమే, అవునా? అవును సార్. మరి అలా విలన్లని కాల్చి పారేసేవోడు గాంధీగారిలా శాంతంగా కాల్చడు కదా. కాల్చేసే ముందు ఏదో బూతుమాట అని టాపాటాపమని పేల్చేయాల. అవును సార్. తెలుగులో అయితే సెన్సార్ ఒప్పుకోదు కాబట్టి రాస్కెల్ బ్రూట్ అని మాత్రం తిడతారు. అదే ఇంగ్లీష్లో అయితే అని చినరాయుడు కేసు తిరిగి, ఏంటి బావా ఆ ఇంగ్లీష్ డైలాగులు అని అడిగాడు. You bastard అంటారు, you son of a bitch అని కూడా అంటారు చినరాయుడు చెప్పాడు. మరి దాని అర్థం పెద్ద బూతు మాటే కదా, మరి దానికేం రాస్తావు? బొంబాయి బాబు ఇబ్బందిగా చూశాడు. సాధ్యమైనంత వరకు మామూలు మాటలు రాస్తాను సార్ అన్నాడు. మరి పెదాలు వేరే కదులుతాయే, నువ్వు రాసే మాటకి మూమెంట్ ఉండొద్దు. అదే క్లోజప్ అయితే ఇంకా తప్పనిసరి. తెర మీద భయంకరమైన రేపు సీన్లు, బాంబులు వెయ్యడాలు, మిషన్ గన్ల మోతలు నిండి ఉంటే నువ్వు పైత్రంగా రాస్తానంటే ఎలా? దానికి దీనికి లంకె కుదరొద్దు. బొంబాయి బాబు నిజాయితీగా ఒప్పుకున్నాడు. వేళాయుధం కలగజేసుకున్నాడు. సారు, అదెలాగూ మేనేజ్ చేసుకోవచ్చు. మీరు ఊ అంటే ఆ హీరోని ఇండియా పిలిపించి నాలుగైదు డ్యూయెట్లు తీసి అతికిస్తే బాగా ఆడుతుంది సారు అన్నాడు. పెదరాయుడికి ఒళ్ళు మండింది. అయినా శాంతంగానే, ఆ హీరో ఇండియా వచ్చినట్లు కథలో లేకపోతే అడిగాడు. భలే ఓరు స్వామి, ఆడిండియా ఎందుకు వస్తాడు? డ్రీమ్ సాంగ్స్ అన్నాడు వేళాయుధం. అంటే అమెరికా ఓడికి ఇండియా కలలొస్తాయా? ఆమా సార్, మనం అమెరికా పోయినట్లు కలలు రావడంలా. పెదరాయుడు లేచి నిల్చున్నాడు. సూడు ప్రొడక్షన్ మేనేజరు, అసలు ఇందాకే కథ అయిపోయింది. అయినా నువ్వు వచ్చావు కాబట్టి కొంచెం సాగదీయాల్సి వచ్చింది. ఇక నాతో డిస్కషన్ పెట్టుకోమాక. ఇప్పటికే ఎనిమిది పేజీలు దాటేటట్టుంది. నాది మాటంటే మాటే, ఇంకొక్క లైన్ కూడా ఎక్కువ మాట్లాడేది లేదు. వెళ్ళిరండి అన్నాడు పెదరాయుడు. ఇద్దరూ వెళ్ళిపోయారు. చిన్నరాయుడు బావగారి కుశల బుద్ధిని, వ్యవహార దక్షతను చూసి ముచ్చట పడిపోయాడు.